హాయ్ అండి, ఎప్పట్లానే ఈరోజు సరికొత్త వీడియోతో అయితే మేము ముందుకు రావడం జరిగిందండి. ఈరోజు బాబావారి ప్రశ్న జవాబులు అయితే మొదలుపెట్టాను. ఇక్కడ కొన్ని నెంబర్స్ అయితే ఇస్తున్నాను, ఒక 3 నెంబర్స్ ఇస్తున్నాను. 3 నెంబర్స్లో ఇక్కడ మీరు ఒకటి సెలెక్ట్ చేసుకోండి. మొదటి అంకె అయితే ఇక్కడ చెప్పబోతున్నాను. మీరు మనసులో ఒక అంకె అయితే అనుకోండి. ఇక్కడ సమాధానం అయితే ఇక్కడ తెలియజేస్తున్నానండి. మొదటి నెంబర్ కోరుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సమాధానం వాళ్ళందరికీ అయితే బాబాగారు అందించారని అయితే మాత్రం అనుకోండి మనసులో. శ్రీరాముని ఆరాధించడం వల్ల చాలా మంచి జరుగుతుందంటండి. రుద్రాభిషేకము, ఆదిత్య హృదయం పారాయణం చేయటం వల్ల చాలా మంచిదంట. సూర్య నమస్కారాలు చేయటం వల్ల కూడా చాలా మంచిదంటండి. గోధుమలు దానం చేయటం వల్ల అశాంతి తొలగి జయమగునని బాబాగారు అయితే ఇక్కడ సమాధానం అయితే మనకిచ్చారండి. మొదటి నంబర్ ఎవరైతే కోరుకున్నారో ఇది వాళ్ళందరికీ వర్తిస్తుందని మనమైతే అనుకోవాలండి. ఇక సెకండ్ నెంబరు ఎవరైతే కోరుకున్నారో వారికైతే ఇక్కడ సమాధానం అయితే ఇలా ఉందండి. తల్లిని గౌరవించవలను, దుర్గ పూజ చెయ్యవలను మరియు బియ్యము దానమియ్యవలను. ఇంత మెత్తని మనసు గల వాళ్ళు అలాంటి పనులెందుకు చెయ్యాలి? క్రమక్రమంగా శాంతి కలుగును. చూశారు కదండి బాబా వారి సమాధానం అయితే. అమ్మని గౌరవించాలి, దుర్గా పూజ చేయటం వల్ల చాలా మంచి. ఇంత మెత్తని మనిషి గల వాళ్ళు తప్పుడు పనులు చేశారని ఎవరైనా మీ మీద నింద వేస్తే అది మీకు క్రమక్రమంగా తగ్గి మంచి జరుగుతుందని ఇక్కడ బాబా గారు అయితే మనకి సమాధానం అయితే అందిస్తున్నారండి. ఇంకా మూడవ నెంబర్ కోరుకున్న వారికి అయితే సమాధానం ఇలా. మూడవ నెంబర్ ఎవరైతే మనసులో అనుకున్నారో వారికి సమాధానం అయితే ఇలా ఉందండి. గురువుని ధ్యానించడం వల్ల అంతా మంచి జరుగుతుందంటండి. కృషి చేసినచో ఫలముండును. గురువు లేడని బాధపడవద్దు, నన్నే నీ గురువుగా ధ్యానించమని బాబా గారు అయితే చెప్తున్నారండి. ఎవరైనా గురువు లేరని బాధపడవద్దు, మీ బాబానే గురువు అనుకొని మంచిగా ధ్యానించండి, అంతా మంచి పనులు జరుగుతాయి. నా పారాయణం గనుక చేసినట్లయితే సర్వము శుభమగునని బాబా గారు అయితే ఇక్కడ తెలియజేస్తున్నారండి. శనగలు దానం వేయటం వల్ల ఇంకా మంచి జరుగుతుందని అయితే ఇక్కడ మనకి బాబావారు మూడవ ప్రశ్న అయితే ఇలా తెలియజేశారు. నేనేమైనా తప్పు చెప్పు ఉంటే నన్ను క్షమించండి ఫ్రెండ్స్. ఇలా అయితే ఈ వీడియో ఎంతటితో పూర్తి చేస్తున్నాను. Next week.